గత కొద్ది నెలల నుండి సోషల్ మీడియాలో క్రైస్తవులపై ఒక మత ప్రచారం అంటూ క్రైస్తవ స్త్రీలను గురించి, అలాగే క్రైస్తవులు ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉన్నటువంటి యేసుక్రీస్తుని గురించి, మా మత గ్రంథమైనటువంటి బైబిల్ని గురించి, అలాగే యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి తల్లి గర్భాన్ని వాడుకున్న మరియమ్మ తల్లిని గురించి దుర్భాషలాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ వారికి ఇష్టం వచ్చిన రీతిలో ఒక స్త్రీలు మాటలాడ వినకూడని రీతిలో మాట్లాడుతూ ఎలాగో అనంటే క్రైస్తవ స్త్రీలు సంఘానికి వెళ్ళి పాపం చేస్తూ ఉన్నారు, సంఘాలలో డ్రగ్స్ సేవిస్తూ ఉన్నారు, సంఘాలలో కండోమ్స్ అమ్ముకోమని మా మనోభావాలు దెబ్బతినేటట్లుగా ఈరోజు సోషల్ మీడియాలో రాధా మనోహర్ దాసు, అలాగే లలిత కుమారు, అలాగే కరుణాకర్ సుగుణ, అలాగే హమార ప్రసాద్ అని మరొక
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?